రెండో విషయం, ఇక్కడ ఇంచుమించు అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా మనకి ముఖ పరిచయం మాత్రమే కాదు, స్నేహం మాత్రమే కాదు, ఈ రెండు కూడా చిన్న విషయాలు, కుటుంబ సభ్యులు లాంటి వారు. ఎందుకంటే మనం ప్రతిసారి కూడా ఇంచుమించు ఇందులో యాక్టివ్గా క్రియాశీలంగా ఉన్న సభ్యులందరూ కూడా మన ఇంట్లో లేక కార్యాలయంలో ఎంతసేపు గడుపుతామో ఈ రెండు విషయాలు దాటాక ఎక్కువ సమయం వెచ్చించేది శంకరమఠంలోనే. చాలామంది, ఇంకా కిషోర్ గారు అయితే ఇంకా ఇల్లు లేదు, కృష్ణ గారు కార్యాలయం లేదు, ఇదే ఇల్లు ఇదే కార్యాలయం. వారు వారి జీవితాన్ని అలా మమేకం చేశారు. సరే, మనకున్నటువంటి ప్రతిబంధకాల్లో మనం సాధ్యమైనంత వరకు క్రియాశీలంగా మనం చేద్దామని ప్రయత్నించాం. ఇక్కడ ప్రారంభం నుంచి మనం ఒక సంస్థని కొన్ని దశాబ్దాల పాటు నడపాలి అంటే అది ఎంత కష్టం అనేది మోసేవాడికే కావడి బరువు తెలుస్తుంది. ఆయన చెప్పినట్టు బాధ్యత అనేటువంటిది అది పదవిగా కాకుండా బాధ్యతగా తీసుకుంటే మనకు ఒక భయం కూడా ఉంటుంది. వీరు నా మీద ఇది పెట్టారు, దీన్ని మనం ఏ రకంగా చేయగలమని అనుక్షణం కొంచెం లోపల గుచ్చుతూ ఉంటుంది, అది శంకిస్తూ ఉంటుంది. దానికి ఇలాగ ఆత్మీయులందరూ కలిసి అభినందించింది కేవలం ఒక ప్రోత్సాహంగానే భావించి దాన్ని ఆశీర్వచనంగా తీసుకుని మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళడానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.